మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని కోరుతూ మరి మాదిగల మేల్కొల్పు యాత్ర కార్యక్రమం ఈరోజు సూర్యాపేట చేరుకుంది. ఈరోజు సాయంత్రం పూట ఖమ్మం, రేపు వరంగల్ జిల్లాలో యాత్ర పర్యటిస్తుంది. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఎస్సీల ఏబీసీలో 7% కాదు, ఎంఆర్పిఎస్ డిమాండ్ మాకు వద్దు, తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా 1994లో పెట్టినటువంటి ఎంఆర్పిఎస్ డిమాండ్ ఇప్పుడు అమలు జరిగితే మాదిగలకు నష్టం జరుగుతుంది. సుప్రీంకోర్టు తీర్పుని ఆ విధంగా కాకుండా ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. దానిలో భాగంగానే యాత్రలో ప్రతి మాదిగూడెం తిరిగి మాదిగలకు చెప్పి 7% వద్దు, 12% వద్దని కూడా మరి మాదిగ జాతి మొత్తం కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మాల మాదిగల మధ్య సంఖ్యా భేదం ఉంది. అదేవిధంగా జిల్లాల వారీగా మాదిగల మాదిగల మధ్య కూడా సంఖ్యల భేదం ఉంది. కాబట్టి జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే 2011 జనాభా లెక్కల ప్రకారం కానీ 2014 సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం కానీ జరిగితే మాకు 15 సంవత్సరాల తర్వాత మాకు అన్యాయం జరుగుద్ది. కాబట్టి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కులగణన ప్రకారం మాకు కొత్త కులగణన ప్రకారం మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అంతకన్నా ఎక్కువ లెక్కపెట్టి మాకు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
జై మాదిగ! నాయకత్వం.